కిసాన్ నిధుల విడుదల ప్రారంభ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి, కదిరిలో జరుగుతున్నటువంటి మన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ ఏడీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఆర్డీఓ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు కేశవరెడ్డి గారికి, సోదరుడు చెన్నకేశవ గారికి, సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులుగా వచ్చినటువంటి వహీదన్న గారికి, అక్క పర్వీన్ గారు గారికి, సోదరుడు జనసేన నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి భైరవ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ మీద నిరంతరం ఎఫ్పిఓస్, పీసీస్ వీటి మీద పనిచేస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు నాగేంద్ర ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, రైతులు, అండ్ తెలుగుదేశం తెలుగు రైతులు కూడా ఉన్నారు. రైతులకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. పాత్రికేయ పాత్రికేయులకు కూడా పేరు పేరు నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రైతాంగానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తూనే వస్తుంది. కానీ ఎక్కడో చెప్పుకోవడంలో గతంలో ఉచిత విద్యుత్ పేరు మీద కొన్నిసార్లు కొద్దిగా మసకబారించినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ రైతాంగం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మీరు ఒకసారి గమనిస్తే గతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే రైతాంగం పట్ల ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ మాత్రం హేతుబద్ధత లేకుండా రాష్ట్ర విభజన జరిగితే రాష్ట్రం కోరుకున్నటువంటి వాళ్ళకి పాత రాష్ట్రం కొత్త పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేసి కలిసి ఉండాలనే మనకేమో పాత పేరు మీద కొత్త రాష్ట్రాన్ని ఇచ్చి రాజధాని లేనటువంటి ప్రాంతంగా విభజిస్తే వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా ఈ రోజున ఈ రాష్ట్ర విభజన జరిగినటువంటి ఏర్పడినటువంటి రాష్ట్రం నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం. గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం, మనం ఉన్నటువంటి రాష్ట్రం. ఈ రోజున అనివార్యంగా రైతాంగాన్ని నుంచి వచ్చేటువంటి ఆదాయ వనరులే ప్రధాన ఆదాయ వనరుగా ముందుకు పోతున్నటువంటి రాష్ట్రం కూడా మన రాష్ట్రం అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభుత్వంలోనే రైతాంగం కోసం ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. అంతకు మునుపు ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా యాంత్రీకరణ జరగాల రై వ్యవసాయంలో అని చెప్పేసి ఆలోచనతోనే మొదటిగా రైతుల పేరు మీద రైతాంగానికి ట్రాక్టర్లు ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ పేటెంట్ రైట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా అంతకు మునుపు కంబైన్డ్ స్టేట్ గా ఉన్నప్పుడు మన ప్రాంతవాసి వ్యవసాయ మంత్రిగా పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారి హయాంలో నిరంతరము రోడ్ల మీద రైతాంగం ఎరువుల కోసం క్యూ లైన్లలో కాచున్నటువంటి పరిస్థితుల్లో పోలీసు వారు క్యూ లైన్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రైతన్న రోడ్డు ఎక్కకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి యొక్క ఆలోచన విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్లతో ఎన్బికుంట తలుపుల మండలానికి కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, నీళ్లు తీసుకునేటువంటి కార్యక్రమంలో ఇంకా వెడల్పు చేయడం కానీ లైనింగ్ చేయడం కానీ పూర్తవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. గాండ్లపేట మండలానికి కూడా ఎగువనున్నటువంటి ఎగువ మెట్ట మీద ఉన్నటువంటి గాండ్లపేట మండలానికి కూడా ఏదైతే ఇప్పుడు జరుగుతోందో హెచ్ఎన్ఎస్ఎస్ కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు, దాంతో పాటే ఎక్స్ట్రా వర్క్ కింద కూడా చేయిస్తున్నాం. దానికి కూడా తొందరలోనే నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా రైతాంగము నీళ్ల కోసం ఇబ్బంది పడ పడేటువంటి పరిస్థితుల నుంచి దూరం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ బాధ్యత మారి ఏదో వేదిక మీద మాట్లాడేసి ఊరికే కూర్చునేటువంటి నాయకత్వం కాదు మీ ముందున్నటువంటి నాయకత్వం. అనుభవం ఉంది, బాధలు పడినాం, కింద మీద పడినాం. మా సోదరుడు ఎవరో ప్రెస్ మీట్కి సమాధానం చెప్పినాడు కానీ చెత్త బ్యాచ్ అంతా మనం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రోడ్డు వెంబడితే ఏనుగు పోతుంటే కుక్కలు చాలా మరుగుతుంటాయి. పని చేసి ఫలితాలు ఇచ్చినప్పుడు ప్రజలు ఒప్పుకుంటారు. అంతేగాని వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉండి దొంగ పనులు చేసేసి మేము చేసే దొంగ పనులకు ఎవరు అడ్డం వచ్చేసినారు, దొంగ పనులు చేయలేకపోతున్నాం, దొంగదారులు డబ్బులు సంపాదించుకోలేకపోతున్నామని ఎవరైనా ఇబ్బంది పడి మాట్లాడే వాళ్ళు మామూలుగా మాంసమంగళ దగ్గర చూస్తాను, కోడిని కోసేసి గొంతు కోసేసి రోడ్డు మీదకి వేస్తే ఇంకా బతికిందా అనుకోని రెక్కలు కొట్టుకుంటా ఉంటుంది, కాలు కొట్టుకుంటా ఉంటుంది. వాళ్ళ పరిస్థితి అది. దాన్ని.
భిన్నంగా ఏం లేదు. అటువంటి వాళ్ళ గురించి ఎట్లా వచ్చేప్పుడు ప్రాణం పోయేది, దాని గురించి ఆలోచన చేయాల్సిన పరిస్థితి కూడా లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి అవకాశం ఇది, ఒక మంచి వేదిక ఇది, ఒక మంచి సందర్భం ఇది, విశిష్టమైనటువంటి సందర్భం. రైతాంగం ఇళ్లలో, రైతాంగం కళ్ళలో సంతోషాన్ని నింపేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ప్రతి వర్గానికి, ప్రతి పేదవాడికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత తెలిసినటువంటి నాయకత్వము కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, గ్రామంలో కావచ్చు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా ఏ కష్టం వచ్చినా కూడా, ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం చేయాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం. ఫలితాలను తీసుకురావాలా, ఫలితాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేంత వరకు కష్టపడాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వము, నాయకత్వం మీ మీద ఉందని చెప్పి, మీ ముందుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రభుత్వం యొక్క సత్సంకల్పానికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుకుంటూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా ఆయన మరింత ఉత్సాహంతో, మరింత ఆరోగ్యంతో పనిచేసేటువంటి పరిస్థితులు కల్పించాలంటే మన అందరి ప్రోత్సాహం కానీ, మన అందరి ఆశీర్వాదం కానీ ఈ ప్రభుత్వానికి, ఆ నాయకత్వానికి అవసరమని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇచ్చినామని ఒకే ఆలోచన కాదు, ఎన్నికల మాటల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూనే రైతన్నలకు ఇంకా మేము ఎక్కువ చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆర్థికంగా ఇబ్బందులు సవా లక్ష ఉన్నా కూడా అధిగమిస్తూ మిగతా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ఒకసారి గమనిస్తే తల్లికి వందనం అందరూ ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత. దీపం పథకం టూ కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం లేదు, సబ్సిడీ అందజేసినటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఈ రోజున అన్నదాత సుఖీభవ పేరు మీద ఏడు వేల రూపాయలు అందజేస్తున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా పదహైదో తారీఖు నుంచి మహిళలకు మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం. అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలకి నియామకాలకి నియామకాలకి ప్రవేశ పరీక్ష నిర్వహించి వాళ్ళ తొందరలోనే ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి. నిన్ననే పోలీస్ కానిస్టేబుల్ పరీక్షల ఫలితాలు వచ్చినాయి. ఈ ప్రాంతంలో కూడా చాలా మంది పిల్లలు పోలీసు కానిస్టేబుల్ సెలక్షన్ అయినటువంటి పరిస్థితి. అందులో మీరు ఒక్కటి అర్థం చేసుకోండి, అన్ని వర్గాలకి ఉన్నటువంటి సమస్యల్ని కూడా పరిష్కారం చేయాలని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. ప్రత్యేకించి రైతాంగానికి ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు సదుపాయాలు ఇవ్వాల. అన్నదాత చల్లగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అన్నదాత పది మందికి అన్నం పెట్టాలనే ఆలోచనతో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోతే గ్రామీణ ప్రాంతంలో అన్నం పెడతారు ఫస్ట్ రైతాంగం. అంత సున్నితమైనటువంటి మనసు, పది మనసున్నటువంటి వాళ్ళు పది మందికి మంచి చేయాలని కోరుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రైతులకు ఎంత చేసినా తక్కువ అని చెప్పేసి ఆలోచనతోనే ఈ రోజు ఈ ప్రభుత్వం ఇటువంటి ప్రోత్సాహకాలను అందిస్తూ వస్తుంది. మీరు అంతేకాకుండా ఇందాక స్ప్రింక్లర్ల గురించి చెప్తూ వస్తున్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఇంచు స్ప్రింక్లర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్లు కానీ. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం సబ్సిడీతో మీకు డ్రిప్ పరికరాలు ఇస్తున్నటువంటి అందజేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ట్రాన్స్ఫార్మర్లు మీరు ఒకసారి గమనిస్తే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు, అంటే హైదరాబాదు రాజధానిగా ఉన్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లు పోతే అసలు దానికి రిపేరే దాదాపు కొన్ని సంవత్సరాలు అయ్యేది. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైనా రిపేర్ వస్తే ఇరవై నాలుగు గంటల్లో రిపేర్ కానీ లేదంటే రీప్లేస్మెంట్ కానీ చేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో రైతాంగం కొద్ది వరకు ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏమంటే ట్రాన్స్ఫార్మర్ల కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. నేను ప్రత్యేకంగా చొరవ తీసుకొని మొదటి విడతలో మనం ఒక నూట యాభై ట్రాన్స్ఫార్మర్లు తెప్పించినాం. మళ్ళీ ఇప్పుడు వంద ట్రాన్స్ఫార్మర్లు పైన తెప్పిస్తున్నాం. ట్రాన్స్ఫార్మర్లు రైతులు వచ్చినప్పుడల్లా మా గుండె పిండినట్టు అవుతుంది. ఎందుకంటే డబ్బులు పెట్టి నెలల పాటు మీరు వేచి ఉండాలంటే నిజంగా ఒక రాక్షస రాక్షసమైనటువంటి ఆలోచన, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు మీకు వచ్చే మూడు నెలల లోపలే అవసరం మీ అవసరాలు ట్రాన్స్ఫార్మర్లకు ఏదైతే ఉందో ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంటుందని మీకు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. మీ కష్టం మాకు తెలుసు. అంతేకాదు, మీరు ఒకసారి గమనించుకోండి, హంద్రీ నీవా సుజల స్రవంతి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక అది. తదుపరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది వరకు చెర్లోపల్లి రిజర్వాయర్ అని ఆలోచన చేసినారు, కానీ తుది రూపులు దిద్దుకోలేనటువంటి పరిస్థితి. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడే దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కుప్పం వరకు కెనాల్లో వింటే గత గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు జలదీక్ష పేరు మీద కాలువలో దిగి కుప్పానికి నీళ్లు తీసుకోకూడదని చెప్పేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలోకి రాగానే మొదటిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రాంతానికి కూడా కదిరి ప్రాంతానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి నిర్లక్ష్యం చేసి మరి నీళ్ళ జలాలు తరలించిపోతా అంటే చోద్యం చూసుకుంటున్నటువంటి గత పాలకుల నిర్లక్ష్య ధోరణికి ఎక్కడ మీరు ఆలోచన చేసుకోండి. తలుపుల మండలంలో ఎన్నికల సమయంలో అరగంట పాటు ఒక షట్టర్ ఎత్తేసి నీళ్లు మళ్లించేసి అరగంటకే కనీసము ఆ కాలువలో నీళ్లు తలుపుల మండలం ప్రవేశం కూడా కాకముందే షట్టర్లు బిగించినటువంటి మీ ఆలోచన విధానం ఎక్కడ? కొండారెడ్డి చెరువు వరకు కూడా కృష్ణా జిల్లా తరలించినటువంటి మా ఆలోచన విధానం ఎక్కడో ఒకసారి రైతాంగం కూడా ఆలోచన చేసుకోమంటున్నారు. ఈ రోజున కాలువలు వేసి మీకు అందరికీ కూడా చెరువులు నింపినటువంటి ఘనత కూడా మాకే దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున ఏదైతే నదీ జలాలు తరలించడంలో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో హంద్రీనీవా కాలువని వెడల్పు చేసి లైనింగ్ కూడా చేసి లైనింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో అస్పష్టంగా రైతాంగాన్ని భ్రమల్లో పెట్టాలనే ప్రయత్నం జరిగిన తట్రాన్ని తిప్పికొడుతూ ప్రతి కాలువ కూడా నీళ్ళు, ప్రతి చెరువు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం కాలువల ద్వారా ఏర్పాటు చేస్తూ లైనింగ్ చేసినప్పటికీ కూడా భూగర్భ జలాలు ఇంకిపోకుండా వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ఏదైతే పై నుంచి మనం విడుదల చేసేటువంటి నీళ్ళని టెయిల్ పాయింట్ వరకు అందించాల్సినటువంటి నీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున వెడల్పు చేసి మరి లైనింగ్ చేస్తున్నటువంటి కార్యక్రమము మన నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకు ఖర్చు పెట్టి కాలువలు మరమ్మతులు చేస్తున్నటువంటి విధానం కూడా మీరు అందరూ అర్థం చేసుకోమంటున్నారు. చేసినాం విద్యుత్ మీద రాత్రిపూట కరెంట్ ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రైతాంగం ఉండేది. అసలు అప్రకటిత కుటుంబ నియంత్రణ పాటించినటువంటి పరిస్థితులు కరెంటు సరఫరా రూపేణా అప్పట్లో ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రులు పరిపాలించినారు. అంటే కరెంటు పోయేసి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని ఒక టైమింగ్ లేనటువంటి పరిస్థితుల్లోనే రైతాంగం పోయేసి పొలం గట్ల మీద పడుకునేటువంటి పరిస్థితులు. పోయినటువంటి వాళ్ళు పురుగో పుట్రో కాటేస్తే పొద్దున్నే బ్రతుకు బతికితే బతికితే బట్టగట్టినట్టు, లేకపోతే బలైపోయినట్లు అని ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజున పరిపాలన ఉండేది. రైతాంగం పట్ల వివక్ష చూపించేటువంటి వాళ్ళు కరెంట్ సరఫరాలు కూడా. చంద్రబాబు నాయుడు గారి విజ్ఞతతో ఏదైతే విద్యుత్ సరఫరాలో నాణ్యమైనటువంటి విద్యుత్తును నిరంతరంగా ఏడు గంటల పాటు అందజేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను రైతాంగాన్ని కూడా. రైతాంగం గురించి ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ అంతకు మునుపు చరిత్రలో ఎప్పుడు లేదు సుమా అని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజెప్తా ఉన్నాను. అంతేకాకుండా గతంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మీరు ఒకసారి గమనించుకోండి, మార్కెట్ ఇంటర్వెన్షన్ అని చెప్పేసి ఎంఎస్పి కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా మా ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని, ఈ మంచి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా రైతాంగానికి తెలియజెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున పంటలు ఏదైనా కొన్నారంటే ధాన్యాన్ని కొంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చెల్లించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మాట్లాడుతా ఉన్నాడు రైతాంగం గురించి. గత ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం రైతాంగం ధాన్యాన్ని వాళ్ళు కొన్న తర్వాత, ప్రభుత్వం కొన్న తర్వాత డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో క్రాప్ హాలిడే ప్రకటించినటువంటి పరిస్థితులు కల్పించే జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరైతే డెల్టా ప్రాంతం రైతులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఆలోచన చేసి పోలవరం పూర్తి కావడానికి సమయం వస్తు సమయం పడుతుంది, అంతలోపల డెల్టా ప్రాంత రైతులు ఇబ్బంది పడతారనే ఆలోచనతోనే పట్టిసీమను నిర్మించి డెల్టా ప్రాంత రైతాంగాన్ని కాపాడి వాళ్ళు మూడు పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డెబ్బై రెండు శాతం పోలవరంని నిర్మించేసి వాళ్ళకి అప్పచెప్పితే ఐదు సంవత్సరాల పాటు ఇరవై ఎనిమిది శాతంలో రెండు శాతం మాత్రమే పనులు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ద్వారా యావత్ రైతాంగానికి కూడా వ్యవసాయ నీరు ఇస్తామని చెప్పేసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ మా కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదహారు వేల లోటు బడ్జెట్ ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది. తదుపరి అప్పులే శరణ్యంగా పరిపాలన ముందుకు సాగినటువంటి పరిస్థితులు కొద్ది వరకు కుదుట పడతాన్నాయంటే ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి ఏమారేసి ఒక్క అవకాశం అంటే ఏదో చేసేస్తాడు యువకుడు కదా అని చెప్పేసి ఆదమర్చి అవకాశం ఇస్తే యావత్ రాష్ట్రాన్ని అంధకారంలో అధపాతాళానికి నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలుగుతారు. అందులో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ కూడా మళ్ళీ అధికారంలోకి రాబోతోందని ఒక విజ్ఞతతో ఈరోజు ఈసారి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడి ఈ రోజున అన్నదాత, పిఎం కిసాన్ ఈ రెండు కలిపి రైతాంగానికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఐదు వేలు రెండు వేలు మొదటి విడతగా అందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఈ రోజు కూడా ప్రశ్నించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడతాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయనకి ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ ఏ వర్గానికి కానీ సంక్షేమం అమలు కావడము లేదు ప్రభుత్వాలు సహకారం అందించడం కూడా ఎక్కడ కూడా ఆయనకి ఇష్టం ఉండదు. ఈ రోజు చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా సాయంత్రం కల్లా ఏదో ఒక ప్రెస్ మీట్, లేదంటే ఒక తొరిపల్లినోడో చెవులు లేనోడో వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. కానీ ప్రజలు గమనించుకోండి, గత పాలకులు ఇచ్చినటువంటి డబ్బెంత అని ఇప్పుడే సోదరుడు తెలియజెప్పినాడు. ఈ ప్రభుత్వం చేసేటువంటి డబ్బెంత అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా వేసి మొదటి విడతగా మీకు ఏడు వేల రూపాయలు అందిస్తున్నటువంటి ఘనత మొత్తం మూడు విడతల్లో కూడా రైతాంగానికి ఏదైతే ఖరీఫ్ రబీ ఈ రకంగా వస్తాయో వాటి వాటి సందర్భంగా ఇచ్చే అందించేటువంటి సహాయము మీరు ఒకసారి అర్థం చేసుకుంటే ఇరవై వేల రూపాయల డబ్బులు అందజేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.